ఐడియల్ యూత్ మూమెంట్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరలిరా నీ నిజ జీవితం వైపుకు అనే శీర్షికతో మత్తు పదార్థాలు, అశ్లీలం వ్యతిరేక ఉద్యమం ఈ నెల 26 నుంచి జనవరి 5, 2025 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాజమండ్రిలో స్థానిక ఐవైఎం ఆఫీసు నందు పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కరీముల్లా ఖాన్ మాట్లాడుతూ, యువత తమ బంగారు భవిష్యత్తును ఈ రంగురంగుల ప్రపంచపు వ్యామోహంలో పడి మద్యం, మత్తు పదార్థాలు తీసుకొని అంధకారంలో పడేస్తున్నారు. దాదాపుగా 3.1 కోట్ల మంది భారతీయుల యువకులు మాదక ద్రవ్యాల వాడకంతో నేరాల పెరుగుదలకు కారకులవుతున్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మద్యపాన వ్యసనం వల్ల రాష్ట్రంలో రోజురోజుకు నేరాలు పెరిగిపోతున్నాయి. చట్టవిరుద్ధంగా తయారు చేసిన అక్రమ మద్యం వల్ల మరణాలు భారతదేశంలో సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఉదాహరణకు జూన్ 2024లో తమిళనాడులో చట్టవిరుద్ధంగా తయారు చేసిన మద్యం సేవించి కనీసం 34 మంది మరణించారు మరియు డజన్ల కొద్దీ ఆసుపత్రి పాలయ్యారు. దేశంలో వ్యక్తిగతంగా అశ్లీల చిత్రాల వ్యసనం మనిషిని బానిసను చేస్తోంది. మద్యపానం, ధూమపానం వంటి వ్యసనాలలాగే అశ్లీలం చూడటం కూడా ఒక రుగ్మతలాగా మారుతోంది. దీని దుష్పరిణామాలు వ్యక్తిగతంగానూ సమాజం పైన తీవ్రంగా ఉంటున్నాయి. 8 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడిన ఓ 15 ఏళ్ల బాలుణ్ణి కృష్ణా జిల్లా కృత్తివెన్ను పోలీసులు కొన్ని రోజుల కిందట అరెస్టు చేశారు. 10వ తరగతి చదువుతున్న ఆ బాలుడు స్మార్ట్ ఫోన్లో నీలి చిత్రాలు చూడటాన్ని అలవాటుగా మార్చుకున్నాడని, అదే ఆ అబ్బాయిలో విపరీత ప్రవర్తనకు దారితీసిందని పోలీసులు దర్యాప్తులో గుర్తించారు. దోపిడీ, హత్య, అత్యాచారం వంటి నేరాలు తరచుగా మద్యం మత్తులో జరుగుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో యువతకు మత్తు పదార్థాల నుండి దూరం చేసి వారికి బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఐవైఎం పనిచేస్తుంది. అందులో భాగంగా Ideal Youth Movement Andhra Pradesh zone మరలిరా నీ నిజ జీవితానికి అనే శీర్షికతో డిసెంబర్ 26 నుండి జనవరి 5 వరకు మత్తు పదార్థాల అశ్లీల వ్యతిరేక ఉద్యమానికి పిలుపునిచ్చింది.